Almighty God says, దేవుడి రక్షణ కార్యం జరుగుతున్నప్పుడు రక్షింపబడగలిగే ప్రతి ఒక్క వ్యక్తి వీలైనంత వరకు రక్షించబడతాడు మరియు వారిలో ఎవరూ త్రోసివేయబడరు. ఎందుకంటే దేవుడి కార్యం ఉద్దేశం మనిషిని రక్షించడమే. దేవుడు మనిషికి రక్షణ అందించే సమయంలో తమ స్వభావంలో పరివర్తన సాధించలేని వారందరూ మరియు దేవుడికి పూర్తిగా సమర్పించుకోని వారందరూ శిక్షకు పాత్రులు అవుతారు. కార్యం యొక్క ఈ దశ వాక్యముల కార్యం. మనుషులు దేవుని చిత్తాన్ని మరియు వారి నుండి దేవుడు ఆశించిన వాటిని అర్థం చేసుకోగలిగేలా వారు దేవుని వాక్యములను ఆచరణలో పెట్టడానికి మరియు వారి స్వభావంలో పరివర్తనలను సాధించడానికి అవసరమైన ముందస్తు అర్హతలను పొందగలగడానికి వీలుగా వారికి అర్థం కాని అన్ని మార్గాలను మరియు మర్మాలను విప్పుతుంది. దేవుడు తన కార్యాన్ని చేయడానికి వాక్యములను మాత్రమే ఉపయోగిస్తాడు మరియు కొద్దిపాటి తిరుగుబాటుతనానికి మనుషులను శిక్షించడు. ఇలా చేయడం ఎందుకంటే ఇప్పుడు రక్షణ కార్యపు సమయం. తిరుగుబాటుగా ప్రవర్తించిన వారెవరైనా శిక్షించబడితే అప్పుడు ఎవరికీ రక్షణ పొందే అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరూ శిక్షించబడతారు మరియు పాతాళంలోకి పడిపోతారు. మనిషికి తీర్పునిచ్చే వాక్యముల ఉద్దేశం వారు తమను తాము తెలుసుకొని దేవునికి సమర్పించుకునేలా చేయడం. అలాంటి తీర్పుతో వారిని శిక్షించడం కాదు. వాక్యముల కార్యం సమయంలో అనేక మంది మనుషులు తమ తిరుగుబాటుతనాన్ని, ధిక్కారాన్ని మరియు శరీరధారి అయిన దేవుని పట్ల వారి అవిధేయతను వెల్లడిస్తారు. అయినప్పటికీ దీని ఫలితంగా ఆయన మనుషుల అందరినీ శిక్షించడు. దానికి బదులుగా పూర్తిగా చెరిపివేయబడిన వారిని మరియు రక్షింపబడలేని వారిని మాత్రమే పక్కన పెడతాడు. ఆయన వారి దేహాన్ని సాతానుకు ఇస్తాడు మరియు కొన్ని సందర్భాలలో వారి దేహాన్ని పరిసమాప్తం చేస్తాడు. మిగిలిన వారు వెంబడించడం కొనసాగిస్తారు మరియు చర్య తీసుకోవడాన్ని మరియు తీర్చిదిద్దడాన్ని అనుభవిస్తారు. ఒకవేళ వెంబడిస్తున్నప్పుడు ఈ మనుషులు ఇప్పటికీ చర్య తీసుకోవడాన్ని మరియు తీర్చిదిద్దడాన్ని అంగీకరించలేకపోతే మరియు ఇంకా ఇంకా దిగజారిపోతే వారు రక్షణకు అవకాశం కోల్పోతారు.